గ్రామమంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు గ్రామస్తులు. నేను చందా ఇవ్వలేనయ్యా, పోలేరమ్మ జాతర అంటున్నారు మీరు, జాతరకు నా చేతనైంది రథం తయారు చేయిస్తాను ఊరేగింపుకన్నారు స్వామి. ఈ గ్రామ మున్సబ్ కందిమల్లారెడ్డి ఈ గ్రామస్తులు ఒప్పుకోలేదట. చందా ఇవ్వాల్సిందేనని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు స్వామి కొన్ని ఇబ్బందులు పెట్టినారు ఆనాటి గ్రామస్తులు. బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రోకున్నారు స్వామి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి రచ్చబండ దగ్గర కూర్చొని ఎవరెవరు చందా ఇచ్చినారో ఇవ్వలేదని మున్సూబు అడిగితే, గ్రామమంతా ఇచ్చినారయ్యా, వీరప్పయ్య చందా ఇవ్వలేదన్నారు ఈ గ్రామస్తులు. ఆనాడు స్వామిని వీరప్పయ్య, వీరంభట్లయ్య అనేవారట స్వామిని. మరి ఎందుకు కానివ్వలేదో ఆయన్ను పిలుచుకొని రన్నన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి. అంటూనే అప్పుడు స్వామిని పిలుచుకొని వచ్చి రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి, ఏమయ్యా మరి నీ చందా ఇవ్వకపోవడం కారణం? నువ్వు చందా ఇవ్వాలి, జాతర మొదలవ్వాలి, ఇవ్వకపోతే నిన్ను గ్రామము నుంచే బహిష్కరిస్తానన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. నేను ఇవ్వలేనయ్యా, రథం తయారు చేయిస్తానన్నాను, అయినా మీరు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారు, సరే కానివ్వండి, ఇచ్చే సమయం వచ్చే ఇస్తానన్నాడంట స్వామి. మరి ఇస్తానంటే ఎప్పుడో కాదు, ఇవ్వాల్సింది రచ్చబండ దగ్గరే ఇమ్మన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. అప్పుడు ఆయన మహిమయ్య మున్సబ్కు గ్రామస్తులకు తెలియజేయాలా అనుకుని స్వామి పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామం నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని గ్రామోత్సవానికి ఈ గ్రామస్తులు. ఈ గ్రామ మున్సబ్ కందిమల్లారెడ్డి పొగాకు కాడ చుట్ట తయారు చేసుకునేదే స్వామి చూసి, ఈ రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగే పెద్దలున్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా ఎకుముకిరాళ్ళు వెలిగించుకునేవి. ఆ చెకుమికిరాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తా అంటే కందిమల్లారెడ్డిని పరీక్షించాలా అని స్వామి. అప్పుడు ఆయన మహిమ ఈ మున్సబ్కు గ్రామస్తులకు తెలియజేయాలా అని ఆయన చుట్ట చేసుకుని వెలిగించుకుందామని చూస్తే మున్సబ్ దగ్గర రాళ్ళు కనిపించవంట. స్వామి తెలియనట్టుగా, ఏమయ్యా కందిమల్లారెడ్డి ఆలోచిస్తున్నావే అని అడిగితే, చుట్ట వెలిగించుకోను కొంచెం నిప్పు కావాల్సి వస్తే మరి నా దగ్గర రాళ్ళు మర్చిపోయి వచ్చినట్టున్నాను. మరి పోలేరమ్మ జాతరింత వైభవంగా చేస్తున్నారు, ఆమెను అలంకరణ చేయించి గ్రామం నడివీధిలో పెట్టినారు, మూగజీవాలను కూడా జంతుబలికి పెట్టినారు. ఇంత వైభవంగా మీరు ఆమెకు మూగజీవాలను జంతుబలి చేస్తున్నప్పుడు కొంచెం నిప్పడిగితే తెచ్చిపెట్టదా చుట్ట వెలిగించుకోనన్నాడంట స్వామి మున్సూప్తో. గ్రామ మున్సూపునైన నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నా.